కరోనా మహమ్మారి నుంచి ఇప్పుడిప్పుడే మానవాళి కోలుకుంటున్న నేపథ్యంలో మరో కొత్త వైరస్ వణికిస్తోంది. ఇప్పటికే ఆఫ్రికా దేశాల్లో శరవేగంగా ఈ కొత్త వైరస్ వ్యాపిస్తోంది. మిగతా దేశాలు కూడా అంతే వేగంగా విస్తరిస్తోంది. ఈ మంకీ పాక్స్ పై అప్రమత్తమైన ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ మంకీ పాక్స్ వైరస్ మన దేశంలోకి రాకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ కీలక ఆదేశాలు జారీ చేశారు. అన్ని రాష్ట్రాలకు కీలక సూచనలు చేశారు. ఈ క్రమంలోనే తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయింది. ప్రపంచవ్యాప్తంగా అలజడి రేకెత్తిస్తున్న మంకీపాక్స్ కేసులపై తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఒకవేళ ఈ వైరస్ రాష్ట్రంలో ప్రవేశిస్తే వైద్యం అందించేందుకు సర్వం సిద్ధంగా ఉండేలా ఏర్పాట్లు చేస్తోంది. ఈ క్రమంలోనే గాంధీ ఆసుపత్రితో పాటు నల్లకుంట ఫీవర్ ఆసుపత్రిని కూడా వైద్య ఆరోగ్య శాఖ రెడీ చేసింది. ఈ ఆసుపత్రిలో ప్రత్యేక వార్డులు ఏర్పాటు చేసింది. గాంధీ ఆసుపత్రిలో ఇరవై పడకలు కేటాయించగా ఇందులో పురుషులకు పది, మహిళలకు పది బెడ్లు ఏర్పాటు చేసినట్లు వైద్యులు తెలిపారు. ఫీవర్ ఆసుపత్రిలో ఆరు పడకలు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు మన దేశంలోకి మంకీపాక్స్ ఎంటర్ కాకపోయినా అప్రమత్తంగా ఉండడం అవసరమని వైద్యులు చెబుతున్నారు.